Tejas యుద్ధ విమానం పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారైనటువంటి ఈ యుద్ధ విమానం గురించి తెలియని వారంటూ ఉండరు. ముఖ్యంగా హైదరాబాద్లో దీనికి సంబంధించి ప్రధానమైనటువంటి భాగం తయారవుతుందని మీకు అందరికీ తెలుసా? నిజమే, తుక్కుగూడలో ఉన్నటువంటి వెమ్ టెక్నాలజీస్లో దీనికి సంబంధించినటువంటి సెంటర్ ఫ్యూజల్ అంటే మధ్య భాగం ఏదైతే ఉందో, అంటే ఎయిర్ క్రాఫ్ట్కి హార్ట్ లాంటి భాగం ఇక్కడ తయారవుతుంది. సో అది ఏ విధంగా తయారవుతుంది, ఈ ప్లాంట్లో ఎలా వర్క్స్ జరుగుతున్నాయి, ఆ విషయాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ప్రస్తుతం ఇక్కడ రెండు గిగ్లు వర్క్ చేస్తున్నాయి. ఇందులో ఉన్నటువంటి సెంటర్ ఫ్యూజిలేజ్ తేజస్ ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించినటువంటి సెంటర్ ఫ్యూజిలేజ్ తయారవుతుంది. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇది తేజస్ ఎయిర్ క్రాఫ్ట్. ఇందులో ఉన్నటువంటి ఈ భాగం మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, ఇక్కడ అంటే అసెంబుల్ చేస్తారు కొన్ని పార్ట్స్ని. సుమారు పదిహేను వందల తొంభై ఐదు పార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇక్కడ గిగ్లో అమర్చి అసెంబుల్ చేస్తారు. సో ఇక్కడ మనకి కింద కనిపిస్తున్నటువంటి ఈ ఇమేజ్ ఏదైతే ఉందో, సో ఇదే పార్ట్ ఇక్కడ ఈ ప్లాంట్లో ప్రస్తుతం తయారవుతుంది. ఇక్కడ ప్రతి విభాగానికి సంబంధించినటువంటి అసెంబుల్ చేసేందుకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు, సో ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందికి ఎటువంటి ట్రైనింగ్ ఇచ్చారు, ఈ అన్ని విషయాలు మనతో మాట్లాడేందుకు ఇక్కడ ప్రొడక్షన్ హెడ్ రామారావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు వేమ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి production head and general manager Ramarao గారు ఉన్నారు. అసలు ఇక్కడ గిగ్ సంబంధించినటువంటి వర్క్ ఏ విధంగా జరుగుతుందో ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ ఎలాంటి వర్క్స్ ప్రస్తుతం జరుగుతున్నాయి?
మీరు ఇప్పుడు ఇక్కడ ఏదైతే చూస్తున్నారో అది center fuselage of the aircraft. H A L దేశీయంగా డెవలప్ చేసిన తేజాస్ ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించిన మధ్య భాగం ఇది. దీన్ని సెంటర్ ఫ్యూజ్లేజ్ అంటారు. ఈ మధ్య భాగం ఎంత ఇంపార్టెంట్ అంటే ఈ మధ్య భాగానికే అన్ని మిగతా విభాగాలన్నీ అటాచ్ అవుతాయి. Front fuselage, rear fuselage, wings and then landing gear, ఈ పార్ట్స్ అన్నీ అటాచ్ అవుతాయి. అలాగే ఇది ఫ్యూయల్ ట్యాంక్గా కూడా వర్క్ చేస్తుంది. దీన్ని H A L M K Mark one develop చేస్తున్న టైంలో మాకు డెవలప్మెంట్ పార్ట్నర్గా మమ్మల్ని సెలెక్ట్ చేసుకుని ఈ డెవలప్మెంట్ యాక్టివిటీ మాకు అటాచ్ చేశారు. దీన్ని డెవలప్ చేయడానికి ఫస్ట్ దీన్ని కంప్లీట్గా అసెంబ్లీ చేయడానికి ఒక జిగ్ తయారు చేయవలసి ఉంటుంది. ఆ జిగ్గుని ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేశాము. విభాగాన్ని అసెంబుల్ చేయడానికి పదిహేను వందల తొంభై ఐదు విడి భాగాల్ని సమకూర్చి వాటిని అసెంబుల్ చేసి మొత్తం టెస్ట్ చేసి ప్రూవ్ చేసి హెచ్ఏఎల్కి హ్యాండ్ ఓవర్ చేయవలసి ఉంటుంది. ఈ విడి భాగాలను తయారు చేయడానికి కావాల్సిన సిఎన్సి మిషన్స్, ఆ మిషనింగ్ ప్రోగ్రామ్స్, ఆ ప్రాసెస్ అన్నీ ఎస్టాబ్లిష్ చేసి ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి దీనికి కావాల్సిన sheet metal parts, then composites parts H A L provide చేసిన తర్వాత ఆ పార్ట్స్ అన్నీ తీసుకుని దీనికి కావాల్సిన టెక్నాలజీని, దీనికి కావాల్సిన స్కిల్ని డెవలప్ చేయడానికి హెచ్ఏఎల్ మాకు స్టార్టింగ్లో డెవలప్మెంట్ టైంలో nearly thirty technicians, twenty twenty five ఇంజనీర్స్కి training ఇచ్చి ఆ ట్రైన్డ్ మ్యాన్ పవర్తో ఫస్ట్ యూనిట్ ఎంకే వన్ కావాల్సింది డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మేము తయారు చేసి హెచ్ఏఎల్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. హెచ్ఏఎల్కి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత దాన్ని ఫ్లైట్ ట్రయల్ చేసి అప్రూవ్ చేసిన తర్వాత హెచ్ఏఎల్ మమ్మల్ని వాళ్ళ ప్రొడక్షన్ పార్ట్నర్గా సెలెక్ట్ చేసుకున్నారు. తర్వాత అప్పుడు ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. ప్రొడక్షన్లో దీన్ని ఫర్దర్ ఇంప్రూవ్ చేసి H A L M K Mark one A అని డెవలప్ చేసింది. మార్క్ వన్ ఏకి మాకు ప్రొడక్షన్ ఆర్డర్ స్టార్ట్ చేశారు. సో ప్రొడక్షన్ ఆర్డర్లో భాగంగా ఫస్ట్ ఆర్టికల్ అన్ని నాణ్యత పరిమాణాలు అన్నీ కంప్లీట్ చేసుకుని, ఇన్స్పెక్షన్ చేసి, హెచ్ఏఎల్తో క్లియర్ చేసుకుని హ్యాండ్ ఓవర్ చేయడానికి ఈ నెల ముప్పయో తారీఖున హెచ్ఏఎల్కి అఫీషియల్గా హ్యాండ్ ఓవర్ చేయడానికి రెడీ చేసుకున్నాము. ఈ పార్ట్ తయారు చేయడానికి ఒకసారి manufacturing of the parts, machining అన్నీ అయిన తర్వాత వన్స్ అసెంబ్లీ స్టార్ట్ చేస్తే right from the first part to last part వరకు nearly two to two and half months activity ఉంటుంది. Complete assembly, testing, integration activity అన్నీ. అలాగే ఈ పార్ట్ చేయడానికి జనరల్ మిషనింగ్ కాకుండా కంప్యూటరైజ్డ్ మిషన్స్ అవసరం ఉంటాయి. సిఎన్సి మిషన్స్, ఆ ఎక్విప్మెంట్ అంతా మేము ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసుకుని నెలకి ఒక ఐటమ్ అంటే రెండు నెలలకు ఒకటి చేయగలిగితే రెండు జిగ్గులు చేసుకున్నాము. ఇంకో జిగ్ కూడా రెడీ చేసి పెట్టాము. రెండు జిగ్స్ పైన కలిపి నెలకు ఒకటి డెవలప్ అసెంబ్లీ చేసి డెలివరీ చేయాలనేది మా టార్గెట్. ఈ టార్గెట్కి సూటబుల్గా మేము ఇప్పుడు వర్క్ చేస్తున్నాము.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మామూలుగా మీరు తీసుకున్నటువంటి ఈ గిగ్ గిగ్లో ఒక గిగ్లో ఎంతమంది వర్క్ చేస్తుంటారు?
ఒక జిగ్గిని అసెంబుల్ చేయడానికి nearly twenty to twenty five technicians అవసరం ఉంటారు. పార్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి సిఎన్సీ పైన సెపరేట్ టీం ఉంటుంది, ఇండైరెక్ట్ టీము. ఆ టీం అంతా యాజ్ పర్ the drawing ప్రకారము, రిక్వైర్మెంట్ ప్రకారము అన్ని ఆ యాక్యురసీ లెవెల్స్కి మ్యానుఫ్యాక్చర్ చేసి, ప్లేటింగ్ చేసి, పెయింటింగ్ చేసి, హెచ్ఏఎల్ నుంచి క్లియర్ చేయించుకుని ఆ కాంపనెంట్స్ని ఇక్కడికి జిగ్ ఈ టీంకి అందిస్తాము. ఈ టీము ఆ పార్ట్స్ని అన్నీ ఒకదానికొకటి as per the engineering drawing requirement జిగ్గులో పెట్టి అన్నీ అసెంబుల్ చేస్తాం. అసెంబుల్ చేసి, రివిటింగ్ చేసి, టెస్టింగ్ చేసి ఈ మొత్తం యాక్టివిటీ అంతా చేయడానికి టూ నుంచి two and half months time పడుతుంది. అట్లాంటి jig nearly twenty to twenty five technicians, direct technician, there indirect man power, దాని నాణ్యతని చెక్ చేయడానికి Q C man power, then supporting engineering man power, another ten to fifteen members అవసరం ఉంటారు. అలా రెండు జిగ్గులు తయారు చేసుకుని రెండు టీములను ఆల్రెడీ మేము ప్రిపేర్ చేసుకుని హెచ్ఏఎల్కి కావాల్సిన ప్రొడక్షన్ రిక్వైర్మెంట్స్ సూటబుల్గా మేము రెడీ అయి ఉన్నాము. ఇప్పుడు ఈ కండిషన్లో నెలకి ఒకటి ప్రొడ్యూస్ చేయడం అంటే రెండు నెలలకు ఒకటి అయితే రెండు జిగ్గుల పైన నెలకు ఒకటి ప్రొడ్యూస్ చేయాలనేది మా టార్గెట్.
ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
యాక్చువల్లీ దీంట్లో కొన్ని మిషనింగ్ స్ట్రక్చర్స్, కొన్ని షీట్ మెటల్ స్ట్రక్చర్స్, కొన్ని కాంపోజిట్ స్ట్రక్చర్స్ ఉంటాయి. పర్టికులర్లీ మిషనింగ్ స్ట్రక్చర్స్ మ్యానుఫ్యాక్చర్ చేయాలంటే ఆ యాక్యురసీ ఆఫ్ మిషనింగ్ మైక్రాన్స్లో ఉంటుంది. అంటే వన్ టెన్త్ ఆఫ్ the ఎంఎంలో యాక్యురసీలు maintain చేయవలసి ఉంటుంది. సో దానికి సూటబుల్గా the machines, దానికి రిక్వైర్డ్ మిషన్స్ అన్ని కంప్యూటరైజ్ సిఎన్సి మిషన్స్ అవసరం ఉంటుంది, సిఎన్సి ప్రోగ్రామింగ్ అవసరం ఉంటుంది, దానికి సంబంధించిన టెక్నాలజీస్, ప్రాసెసెస్, దానికి సంబంధించిన టూల్స్ అన్నీ అవసరం ఉంటాయి. అవన్నీ మేము ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసుకుని ఇన్ హౌస్ మొత్తం టోటల్ పార్ట్స్ అన్నీ ఇన్ హౌసే మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి కావాల్సిన machinery, equipment, man power and programs, supporting requirements everything establish చేసుకుని ప్రొడక్షన్ ప్రొడ్యూస్ చేయడానికి రెడీగా ఉన్నాం మేము.
ఇప్పుడు దీనికి సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నా అని చెప్పారు సార్. ప్రతి దశలో ఎలాంటి టెస్టులు పాస్ అవ్వాల్సి ఉంటుంది ఈ మీరు చేసినటువంటి సెంటర్ ఫ్యూజలేజ్?
దీంట్లో major manufacturing of the part. ఒక పార్ట్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలంటే దానికి సంబంధించిన డ్రాయింగ్, దాని నాణ్యతా పరిమాణాలు ఏమేమి కావాలి, ఎలా చెక్ చేయాలి, ఎంత రిక్వైర్మెంట్ ఉంటుంది, అన్ని డ్రాయింగ్లో స్పెసిఫై చేసి హెచ్ఏఎల్ నుంచి మాకు ఇచ్చి ఉంటుంది ఆల్రెడీ. హెచ్ఏఎల్ వాళ్ళు ఇచ్చిన డ్రాయింగ్ ప్రకారం, వాళ్ళు చెప్పిన ప్రోగ్రామ్ ప్రకారం ప్రతి పార్ట్ మ్యానుఫ్యాక్చర్ చేసి, ప్రతి పార్ట్ని హండ్రెడ్ పర్సెంట్ ఇన్స్పెక్షన్ చేసి, ప్రతి స్టేజ్లోనూ హెచ్ఏఎల్ నుంచి వాళ్ళ Q C persons, again Q C agencies involve అయి ఉంటారు. ఒక లెవెల్లో హెచ్ఏఎల్ క్యూసీ వచ్చి దాన్ని చెక్ చేసి క్వాలిఫై చేస్తుంది. ఆ తర్వాత క్యూసీ ఏజెన్సీస్ వచ్చి చెక్ చేసి క్వాలిఫై చేస్తుంది. ఈ రెండు లెవెల్లోనూ క్వాలిఫై అయిన తర్వాతే ఈ పార్ట్ ఈ జిగ్లోకి తీసుకొచ్చి అసెంబుల్ చేయడానికి పర్మిషన్ ఉంటుందన్నమాట.
Okay okay
So every stage two levels of inspections ఉంటాయి. ఆ ఇన్స్పెక్షన్ క్లియర్ అయిన తర్వాతే ఈ కాంపనెంట్ని జిగ్లో పెట్టి యాక్చువల్ అసెంబ్లీకి తీసుకెళ్ళగలుగుతాం.
okay
అలాగే అసెంబ్లీ చేసిన తర్వాత కూడా ఈచ్ అసెంబ్లీ, ఈ పర్టికులర్ అసెంబ్లీని డిఫరెంట్ స్టేజెస్ కింద డివైడ్ చేసాం, nearly sixty to seventy stages కింద. ఈచ్ స్టేజ్లో ఒకసారి అసెంబ్లీ చేసిన తర్వాత దానికి కావాల్సిన నాణ్యత రిక్వైర్మెంట్స్ ఏంటి, ఆ రిక్వైర్మెంట్స్ మీట్ అయ్యామా లేదా అన్నీ మళ్ళీ మా తరపున మా క్యూసీ, ఇంటర్నల్ క్యూసీ చెక్ చేసి, హెచ్ఏఎల్ క్యూసీ చెక్ చేసి, కొన్ని స్టేజెస్లో క్వాలిటీ ఏజెన్సీస్ ఫ్రమ్ డిఫెన్స్ ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి చెక్ చేసిన తర్వాతే దీన్ని నెక్స్ట్ స్టేజ్కి క్వాలిఫై చేస్తారు.
నెక్స్ట్ ఇక్కడి నుంచి ఎక్కడికి డెలివరీ అవుతుంది సార్?
ఇప్పుడు మేము ఇది కంప్లీట్ చేసిన తర్వాత, once H A L and Q C agencies clear చేసిన తర్వాత ఈ పార్ట్ని మేము హెచ్ఏఎల్ బెంగళూరుకి డెలివరీ చేస్తాము. హెచ్ఏఎల్ బెంగళూరు వాళ్ళు రిసీవ్ చేసుకున్న తర్వాత వాళ్ళ ఇంటర్నల్ ఇన్స్పెక్షన్ కంప్లీట్ చేసుకుని దీనికి సంబంధించిన అదర్ విభాగాలు అంటే front fuselage, rear fuselage, wings అవన్నీ వాళ్ళు అసెంబుల్ చేసి దాన్ని ఇండియన్ ఎయిర్ ఫోర్సెస్కి ఇవ్వడానికి రెడీ చేస్తాం.
okay. ఇంకా మిగతా ఎక్కడెక్కడ తయారవుతాయి సార్?
అలాగే దీనికి కావాల్సిన ఫ్రంట్ ఫ్యూజ్ మేము సెలెక్ట్ చేస్తున్నాము. ఫ్రంట్, రేరు బెంగళూరులో కొన్ని సప్లయర్ చేస్తున్నారు. అలాగే వింగ్స్ కూడా కొంతమంది సప్లయర్ చేస్తున్నారు. ఈ పర్టికులర్ ఎయిర్ క్రాఫ్ట్ని తయారు చేయడానికి centre fuselage, front fuselage, rear fuselage, wings ఈ ఈ నాలుగు చాలా మేజర్. సో ఈ నాలుగిటికి నలుగురు నలుగురు సప్లయర్స్ని హెచ్ఏఎల్ ఎన్నుకుని ఆ నలుగురిని రెడీ చేసి ప్రొడక్షన్ పార్ట్నర్గా రికగ్నైజ్ చేసి వాళ్ళ ప్రొడక్షన్ యాక్టివిటీలో మమ్మల్ని ప్రొడక్షన్ పార్ట్నర్స్గా ఇన్వాల్వ్ చేస్తాం.
తయారు చేస్తున్నటువంటి సమయంలో ఇది దేశానికి అందిస్తున్నారు, లైక్ ఇది ఒక దేశ సేవ లాంటిదే అనుకోవచ్చు. వర్కర్స్ వర్క్ చేస్తున్నారు కాబట్టి మీకు ఎలాంటి ఫీలింగ్ ఉంటుంది ఇక్కడ?
యా, అఫ్ కోర్స్ ఇక్కడ వర్క్ చేస్తున్నప్పుడు, ఈ పర్టికులర్ విభాగంలో పనిచేస్తున్నప్పుడు వెమ్ టెక్నాలజీస్లో మోస్ట్లీ మేము చేసే అన్ని either defence, aerospace related activities చేస్తున్నాం. మా మ్యాన్ పవర్ అంతా యాజ్ పర్ వర్క్ సాటిస్ఫాక్షన్ కాకుండా మన కంట్రీకి కాంట్రిబ్యూట్ చేస్తున్నామనే ఫీల్ ఒకటి మన అందరిలోనే ఉంటుంది. ఆ happiness, there is no value for that happiness. So మా టీం అంతా కూడా అదే మోటివేషన్ తోటి డే అండ్ నైట్ కష్టపడి ఈ పర్టికులర్ విభాగాన్ని చాలా అనుకున్న టైం కంటే చాలా ముందే రెడీ చేసి హెచ్ఏఎల్కి అందివ్వడానికి రెడీ చేశాం.
Sir, thank you so much sir.
Thank you.
Thanks.
Vem Technologies establish అయ్యి మూడున్నర దశాబ్దాలు అవుతుంది. డిఫెన్స్కి సంబంధించిన పరికరాలు కానీ సబ్ సిస్టమ్స్ కానీ తయారు చేయడం ఈ సంస్థలో జరుగుతుంది. హెచ్ఏఎల్ వాళ్ళు మా మ్యానుఫ్యాక్చర్ చేసే light combat aircraft Mark one A development చేసి మరియు ప్రొడక్షన్ చేయడానికి సెంట్రల్ ఫ్యూజిలాజ్ ఆర్డర్ వెమ్కి వచ్చింది. ఎయిర్క్రాఫ్ట్కి సెంట్రల్ ఫ్యూజ్లాజ్ ఒక హార్ట్ లాంటిది, ఎందుకంటే మిగతావన్నీ కూడా దీనికి అటాచ్ అవుతాయి. దీంట్లో బోల్డ్ అని పార్ట్స్ ఉన్నాయి, ఏడు వందల చిల్లర పార్ట్స్తో తయారు చేస్తారు. ఈ పార్ట్స్ అన్నీ కూడా ఇంటర్నల్ ప్రొ ప్రొడ్యూస్ అవుతాయి, మెటాలిక్ పార్ట్స్ అన్నీ. ప్రస్తుతం మనకి ఇక్కడ రెండు జిగ్గుల్లో నెలకి ఒక సిఎఫ్ఎల్ తయారు చేసే సామర్థ్యం ఉంది. ఈ కెపాసిటీ ఇంకా ముందు ముందు పెరుగుతుంది. ఎవరి మీద యుద్ధం చేయడానికి కాకపోయినా కూడా మనల్ని మనం సేఫ్ గార్డ్ చేసుకునేందుకు ఆ సామర్థ్యం ఉంటే అదొక డిటరెంట్గా పనిచేస్తుంది. మాకు ఎప్పుడూ దేశానికి సేవ చేస్తున్న ఆ ఫీలింగే ఉంటుంది మా అందరికి కూడా.
భారతదేశానికి అటు వాయుసేనకి అందించేటువంటి ఈ తేజస్ ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించినటువంటి విడిభాగాలు ఇక్కడ తయారు చేయడం, ఇందులో మేము వర్క్ చేయడం చాలా గర్వంగా ఉందని చెప్తున్నారు. కెమెరామెన్ మల్లికార్జున్తో నాగార్జున, ETV news, Hyderabad.